Hi friends, welcome to our channel Gruha lakshmi. అందరికీ నమస్కారం. ఉదయం బ్రేక్ఫాస్ట్లోకి హెల్తీ అయిన బ్రేక్ఫాస్ట్ని సామలతో ఉప్మాని ఎలా తయారు చేయాలో చూద్దాం. ఒక నాన్ స్టిక్ ప్యాన్ తీసుకొని వేడయ్యాక ఆయిల్ వేయాలి. రెండు స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత కాజు వేసుకుంటున్నాను. కాజు వేగిన తర్వాత పోపు గింజలు వేసుకోవాలి. ఇవి కూడా వేగనివ్వాలి. ఇవి వేగిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి సన్నగా కట్ చేసి. ఇవి వేగిన తర్వాత క్యారెట్, ఆలు క్యారెట్ వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి, వేగనివ్వాలి. ఇవి వేగిన తర్వాత వాటర్ పోసుకోవాలి. మూడు గ్లాసుల వాటర్ పోస్తున్నాను నేను. ఒక గ్లాసు సామెలు, మూడు గ్లాసులు వాటర్, మొత్తం మూడు గ్లాసులు పోసాను. ఫస్ట్ది లాస్ట్ది వీడియో తీసాను, మధ్యలో గ్లాస్ వీడియో తీయలేదు. రుచికి సరిపడ ఉప్పు వేసుకోవాలి. మరిగాయి నీళ్ళు. ఇప్పుడు కొర్రల్ని నైట్ నానబెట్టి పెట్టుకోవాలి, లేకపోతే ఒక వన్ అవర్ అన్న నానబెట్టి పెట్టుకోవాలి. నేను వన్ అవర్ నానబెట్టాను. ఎయిట్ అవర్స్ నానితే కూడా ఇంకా బాగుంటుంది. నానబెట్టి కడిగి వన్ టైం కడిగి నానబెట్టుకోవాలి. ఇప్పుడు నీళ్ళు వంపేసి నీళ్ళు పోసుకొని కలుపుకోవాలి బాగా. ఇవి ఉడకనివ్వాలి. ఇవి ఉడకడానికి టైం పడుతుంది, సామాన్లు ఉడకడానికి. ఉడికినాయి చూడండి. Ten to fifteen minutes time పట్టింది మీడియం ఫ్లేమ్లో నాకు. ఇప్పుడు పొయ్యి ఆఫ్ చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాము. రెండు ప్లేట్లలో పెట్టాను. ఎవరన్నా వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు లంచ్ టైంలో కూడా ఇదే తింటే బెటర్. ఇలానే ప్లెయిన్గా తినడం ఇష్టం లేని వాళ్ళు పచ్చడ, కర్రీ, చారు, పొడి, సలాడ్స్తో అయినా అయినా తినొచ్చు. కీరా, క్యారెట్, ఆనియన్.
ఎంతో హెల్దీ అయిన సామల ఉప్మా రెడీ. లెమన్ జ్యూస్ కూడా పిండుకుంటే బాగా టేస్ట్ వస్తుంది. టమాటా చారు పొడి, ఇది పొడి, ఇది రోటి పచ్చడి, టమాటా చారు, పెరుగు ఇలా వేసుకొని లంచ్ టైంలో అయినా తినొచ్చు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అయితే ఇలా తినొచ్చు, తినేసేయచ్చు. Thank you.